మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఆర్థికపరమైనటువంటి బహుమతులు కాకుండా ఈ యొక్క పోటీలు ఏవైతే జనరల్ నాలెడ్జ్ క్విజ్ ఆన్లైన్ ద్వారా పోటీలు పెట్టి వారికి ఇచ్చేటువంటి బహుమతుల రూపంలో కూడా వారికి తిరిగి జ్ఞానాన్ని అందించాలి అని గొప్ప ఆలోచన చేసినటువంటి గురువు వారి యొక్క స్ఫూర్తితో దాని తరువాత కూడా కొనసాగిస్తూ గెలిచినటువంటి వారికి, పాల్గొన్నటువంటి వారికి ఒక చక్కటి సాహిత్యంతో, చక్కటి చారిత్రాత్మకమైనటువంటి అంశాలతో వారి జీవితాల్లో విలువనిచ్చేటువంటి పుస్తకాలని మనం అందిస్తూ ఉన్నాం. ఈరోజు భవిష్యత్తులో మనం కోరుకునేది ఏంటి అంటే, మనిషిని మనిషి కలిసినప్పుడు మర్యాదపూర్వకంగా బొకే కల్చర్ పోవాలి, బుక్ కల్చర్ రావాలి అన్నటువంటి స్ఫూర్తిని మన సమాజానికి అందించాలి. సాయంత్రానికి వాడిపోయేటువంటి బొకే కన్నా ఎన్ని వేల ఏళ్లకైనా వాడిపోని జ్ఞానాన్ని ఇచ్చేటువంటి ప్రాధాన్యతని సమాజం గుర్తించాలి. అప్పుడే మన సమాజంలో సంస్కారాలు వెల్లివిరుస్తాయి, మన కుటుంబాల్లో నైతిక విలువలు వెల్లివిరుస్తాయి, మన బిడ్డ.